Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, గడిచిన కొన్ని వీడియోస్లో క్రైస్తవులమైన మనము బలహీనులం కాదు, దేవుడు అనేక రకాలైన శక్తులను మనకు అందుబాటులో ఉంచాడు కాబట్టి మనము శక్తివంతులమే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ శక్తి మానవ సంబంధమైన శక్తి కాదు, దైవ సంబంధమైన శక్తివంతులమని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక తర్వాత గతం వీడియోల్లో ఒక్కొక్క శక్తి ఒక్కొక్క శక్తిని గురించి జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాము. ఈ రోజున అన్ని శక్తులను గురించి క్లుప్తంగా వాటిని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. చూడండి, ఈరోజు మనము 12 శక్తులు అందుబాటులో ఉన్న 12 శక్తులను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. క్రైస్తవులకు అందుబాటులో ఉన్నవి వాటిని ఈ సమయంలో మీకు చదివి వినిపిస్తాను. చూడండి, మొట్టమొదటిదిగా అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చునప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. మొదటి శక్తి పరిశుద్ధాత్మ శక్తి. మొదటిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న శక్తి పరిశుద్ధాత్మ శక్తి. ఇప్పుడు మరొక శక్తిని చూద్దాం. చూడండి, మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటారో అంటే సహవాసము, కలిసి దేవుని సన్నిధిలో చేరటము లేదా ప్రార్థించడం అనేది సహవాసాన్ని తెలియజేస్తుంది. ఎక్కడ ఆ సహవాసం కలిగి ఉంటారో అక్కడ దేవుడు దిగి వస్తాడు, దేవుడు వాళ్ళ మధ్యలో ఉంటాడు. దీనినే సహవాస శక్తి అని మనము చెప్పవచ్చు. రెండవ శక్తి సహవాసం. మూడవది చూడండి, లూకా సువార్త 18వ అధ్యాయము 42వ వచనం. యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. మూడవ అందుబాటులో ఉన్న శక్తి విశ్వాసమనే శక్తి. కాబట్టి ఈ విశ్వాసం అనే శక్తి కూడా ఒక అద్భుతమైన శక్తి. తర్వాత మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం, రోమా 1:16. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదటి యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకై అది దేవుని శక్తి అయి ఉన్నది. రక్షణ కలుగు చేయుటకై అది దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. అంటే ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్నది సువార్త శక్తి. తర్వాత మరొక శక్తిని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము కానీ రక్షింపబడిన మనకు దేవుని శక్తి. ఇక్కడ మనకు కనిపిస్తుంది సిలువ శక్తి. మరొక శక్తి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది సిలువ శక్తి. ఆ సిలువలోనే శక్తి ఉంది. సిలువ వర్తమానంలోనే శక్తి ఉంటే సిలువలో ఇంకెంత శక్తి ఉంటుంది. తర్వాత మరొక శక్తిని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను నేను, చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ, మనకు అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఇక్కడ చూడండి, ఆయన రక్తము వలన మనకు విమోచనం అంటే రక్త శక్తి. ఆయన రక్తములో శక్తి ఉంది కాబట్టి ఆయన రక్తము మనకు అందుబాటులో ఉంది. ఆ రక్తములో మనకు శక్తి ఉందనే విషయాన్ని గ్రహించాలి. అట్లాగే మరొక విషయాన్ని మీ గమనంలోని తీసుకుని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7-14 వచనాలు చదువుతాను. 7-14. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసినవాడు. అంటే ఇక్కడ దూతలను గురించి మాట్లాడుతూ ఉన్నాడు పౌలు భక్తుడు. ఆ తర్వాత 14వ వచనంకి వచ్చేటప్పటికీ వీరందరూ రక్షణయను స్వాస్థ్యమును పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. కాబట్టి ఈ వాక్యం మనకు తెలియచేసేది ఏమిటంటే దూతల యొక్క సంరక్షణ శక్తిని మనము కలిగి ఉన్నాం. మన కొరకై దూతలను దేవుడు మన భద్రత కొరకై దూతలను ఉంచి ఉన్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ దూతల సంరక్షణ శక్తిని కూడా మనం కలిగి ఉన్నామనే విషయాన్ని గుర్తించాలి. ఆ తర్వాత చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఎందుకనగా దేవుని వాక్యము ఇక్కడ కార్యాలు చేస్తున్నది దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యం అనే శక్తి మనము కలిగి ఉన్నామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుని వాక్యం అనే శక్తి. అట్లాగే చూడండి, మరొక శక్తిని చూస్తూ ఉన్నాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16-17 వచనాలు. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఇక్కడ మరొక శక్తి కనపడుతుంది, అదే ప్రార్థనా శక్తి. కాబట్టి ప్రార్థనలో శక్తి ఉంది. అట్లాగే మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకొస్తాను చూడండి. అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలగదు? ఈ నామముననే మనము రక్షణ పొందవలెను, కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమనెను. ఇక్కడ ఈ నామమునే అంటే యేసు ప్రభు యొక్క నామము అనే శక్తి. మీరు గమనించినట్లయితే 3వ అధ్యాయంలో ఆ నామముతో ఒక కుంటివాడిని, పుట్టినది మొదలుకొని కుంటివాడిని స్వస్థపరిచారు. ఆయన నామము అనే శక్తి. అట్లాగే చూడండి, మరొక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడొకట ఎటుదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తూ ఉన్నది నాకు పునరుద్ధానము కలగవలెనని. అట్లాగే ఆ వచనాల్లో ఉంది పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తం, అంటే పునరుద్ధాన శక్తి, మరొక శక్తి పునరుద్ధాన శక్తి. అట్లాగే ఆఖరిగా ఒక శక్తిని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనం. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు, కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఇక్కడ ఇంకొక అద్భుతమైన శక్తి ఉంది. ఆ శక్తి ఏంటంటే ఆ దేవుని శక్తి జ్ఞానమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువే మనకు శక్తిగా ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా అనేక రకాలైన శక్తులను మనము జ్ఞాపకం చేసుకుంటా వచ్చాం. చూడండి, క్లుప్తంగా వాటిని జ్ఞాపకం ఒకటి పరిశుద్ధాత్మ శక్తి, 2 ప్రార్థనా శక్తి, 3 వాక్యమను శక్తి, 4 సువార్తను శక్తి, 5 యేసు ప్రభు రక్తం అనే శక్తి, 6 సహవాసం అనే శక్తి, 7 యేసు నామం అనే శక్తి, 8 సిలువ శక్తి, 8, 9 దూతల సంరక్షణ శక్తి, అదేవిధంగా విశ్వాసం అనే శక్తి, పునరుద్ధానం అనే శక్తి, యేసుక్రీస్తు ప్రభువే శక్తి. ఈ విధంగా 12 రకాలైన శక్తులు మనకు ఉన్న పరిధిలో కొన్నింటిని జ్ఞాపకం చేసుకున్నాం. ఇంకా అద్భుతమైన శక్తులు దేవుడు మన కొరకు మన గమనంలోనికి లేకుండా కూడా సిద్ధపరిచి ఉంచాడనే విషయాన్ని మనము గుర్తించవలసి ఉన్నది. కాబట్టి ఈ శక్తులన్నింటినీ కలిగి మనము అతిశయపడటానికి కాదు ఈ శక్తులు ఇచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వలె సాత్వికము దీన మనసు కలిగిన అనుభవంలో ఉండాలని, యేసుక్రీస్తు ప్రభు వారి వలె జీవించాలని, ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించాలని, అట్లాగే యేసుక్రీస్తు ప్రభు వారి వలె ఈ లోకంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పరలోక రాజ్యంలో ప్రవేశం కోసం ప్రయాసపడాలని ఈ శక్తులు ఇచ్చారు తప్ప ఈ శక్తుల ద్వారా మనము అతిశయించుట కొరకు కాదు, దైవికమైన జీవితము జీవించుట కొరకే. కాబట్టి అందును బట్టి దేవునిని స్తుతిస్తూ చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, దేవా, మా కొరకై మీరు సిద్ధపరిచిన శక్తులలో కొన్నింటిని జ్ఞాపకం చేసుకోవడానికి మీరు చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ సమయంలో చేరవచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరూ మీ రాజ్య వారసత్వంలోనికి వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless.